Hi friends, welcome back to my channel. Present అయితే మనం ధర్మవరం శివానగర్లో ఉన్నామండి. ఇక్కడ పుష్పలత సిల్క్ శారీస్ అని చెప్పి సిల్క్ హౌస్ ఉందండి. ఇక్కడ మంచి రీజనబుల్ ప్రైస్కి పట్టు చీరలు దొరుకుతాయండి. ఇది ఎక్కడంటే మన కదిరిగేట్లో నుంచి దిగి కొద్దిగా ముందుకు వెళ్ళగానే బ్రహ్మంగారి గుడి వస్తుంది. ఆ బ్రహ్మంగారి గుడి ఎదురుగ్గా సందులోనే అండి. కొద్దిగా దూరం వెళ్ళగానే పుష్పలత సిల్క్ శారీస్ అని చెప్పి ఇంటికాడ మంచి మంచి పట్టు చీరలు, ఫ్యాన్సీ ఐటమ్ అంతా దొరుకుతుంది. ఇక్కడ మనకి హ్యాండ్లూమ్, పవర్ లూమ్ ప్రతి ఒక్కటి దొరుకుతాయి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ లో దొరుకుతాయి. హోల్సేల్ వాళ్ళకి ఇస్తారు, రీటైల్ వాళ్ళకి ఇస్తారు. ఇక్కడ మన కలెక్షన్ కూడా అంటే మంచి మంచిది ఉంటుంది. ఇంకోటి ముఖ్యమైన విషయం ఏమంటే వీళ్ళే ఓన్ గా మ్యానుఫ్యాక్చర్ చేసి మనకు అందిస్తారు చీరలు. తక్కువ, చాలా తక్కువ బడ్జెట్ లో ఇస్తారండి. వీటి గురించి సార్ మనకు చెప్తారు. సార్ చెప్పండి సార్.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Pushpalatha silk sarees అండి. మన షాప్ వచ్చేసి ధర్మవరంలో శివానగర్లో ఉంటుందండి. మనకి కదిరిగేట్ దగ్గర దిగి మీరు బ్రహ్మంగారి గుడి టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్ ఎదురుగ్గా సందులోనే మనకి షాప్ ఉంటుందండి. అక్కడి నుంచి ఒక టూ మినిట్స్ బై వాక్ లో వచ్చేసి మన షాప్ ని దగ్గరలోనే ఉంటుంది కాబట్టి మీరు విజిట్ చేయొచ్చు. మీకు ఆన్లైన్ కూడా సౌకర్యం కూడా ఉందండి. మన పేజ్ వచ్చేసి పుష్పలత సిల్క్ శారీస్ ఇన్స్టా పేజ్ ఒకటి ఉంది. యూట్యూబ్ ఛానల్ కూడా పుష్పలత సిల్క్ శారీస్ అనేది ఒకటి ఉంటుందండి. మీరు ఏ శారీ చూసుకున్నా ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఏ శారీ తీసుకున్నా మీరు వెంటనే మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి నా నెంబర్ పంపించినట్లయితే దీంట్లో అవైలబుల్ పిక్స్ కూడా మీకు సెండ్ చేయడం జరుగుతుంది.
సార్ నెంబర్ నేను మీకు స్క్రీన్ మీద డిస్ప్లే మీద ఇస్తాను.
మీకు ఆ స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే మీకు కొరియర్ చేస్తానండి. ఇంకోటి ఏంటంటే సిఓడి ఆప్షన్ లేదు మనకి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది. డోర్ డెలివరీ సర్వీస్ ఉంటుందండి.
ఎక్కడ ఆల్ ఇండియాలో
మొత్తం ఎక్కడికైనా కానీ ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది మనకి.
స్టాక్ కూడా చూసారు కదా ఎంత ఉందో. స్టాక్ ఎప్పుడు చాలా అంటే చాలా మెయింటైన్ చేస్తారు, ఫుల్ స్టాక్ మెయింటైన్ చేస్తారు. ఇంకా అటు సైడ్ కూడా ఉంది మనకి, ఒక రూమ్ లో కూడా స్టాక్ ఫుల్ గా మెయింటైన్ చేస్తారు సారు.
రైట్,
చీర కావాలన్నా కూడా సార్కి ఆర్డర్ ఇచ్చి చేయించుకోవచ్చు. చూస్తున్నారు కదా స్టాక్ ఎలా ఉందో, ఫుల్ గా ఉంటది. మెయింటైన్ అయితే చాలా బాగా చేస్తారు సారు. కొత్త కొత్త డిజైన్స్ తో ఇస్తారండి సారు.
చూస్తున్నారు కదండి, ఇదంతా కలెక్షన్ ఉంటుంది మన దగ్గర. ఇవన్నీ వితౌట్ ఫినిషింగ్ లో ఉన్నాయండి. మీకు ఫినిషింగ్ అయిన తర్వాత కూడా మీకు బయట పెట్టాను కదా టేబుల్ మీద, అలా వస్తుంది. మనకి ఫినిషింగ్ కూడా విత్ బాక్స్ కూడా ప్రొవైడ్ చేస్తామండి. క్వాలిటీ విషయంలో మనకి ఎటువంటి మీకు ఇబ్బంది ఏమి ఉండదు. ట్రస్టెడ్ గా మీరు నమ్మచ్చండి. ఎందుకంటే మనది ఈ ఛానల్ అనేది చాలా రోజుల నుంచి ఉంది. ఇంకోటి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం వీవర్ వీవర్ నుంచి ఈ బిజినెస్ లోకి వచ్చి మనకి వీవర్స్ ప్రైస్ కే మీకు అందించాలనే ఉద్దేశంతో మనం ఆన్లైన్ లోకి వచ్చాము.
ఇది కూడా స్టాకేనా సార్?
ఇవంతా స్టాకేనండి. మీరు ఎక్కడ చూసుకున్నా ఇదంతా స్టాక్ ఉంటుంది.
చూడండి ఒకసారి,
చూడండి ఎంత కలెక్షన్ ఉందో సార్ దగ్గర. ఎప్పటికప్పుడు కొత్త కొత్త డిజైన్స్ తెప్పిస్తుంటారండి.
ఇదంతా స్టాకే.
ఇప్పుడు ఈ వారం చూసినా నెక్స్ట్ వారం ఉండవు, నెక్స్ట్ వారం చూసినా మళ్ళీ నెలకుండవండి. అట్లా కొత్త కొత్త స్టాక్ స్టాక్ చూసారు కదా, ఫుల్ గా మెయింటైన్ చేస్తారు సారు. అడ్రస్ ఇంకోసారి చెప్పండి సార్.
అడ్రస్ వచ్చేసి మన దగ్గర ధర్మవరం అండి. ధర్మవరం కదిరిగేట్ దగ్గర బ్రహ్మంగారి టెంపుల్ ఉంటుందండి. దానికి ఆపోజిట్ సందులోనే మనకి షాప్ వచ్చేసి నియర్ బై ఒక టూ మినిట్స్ లో మీకు బై వాక్ చేసినా కూడా మన లొకేషన్ కూడా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే గూగుల్ మ్యాప్ లోకి వెళ్ళి కూడా మన పుష్పలత సిల్క్ సారీస్ అన్ని మీ లొకేషన్ చేసినా కూడా మీకు కనిపిస్తుంది. చూడండి ఒక్కొక్కసారి ఒకసారి చూపిస్తాను. ఇది చూడండి సెమీ పట్టు శారీ అన్నమాట.
ఏమైనా కాస్ట్ ఏమని చెప్తారా సార్?
కాస్ట్ వచ్చేసి మనకి స్టార్టింగ్ రేంజ్ టూ థౌజండ్ నుంచి టూ థౌజండ్ నుంచి మనకి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు, అంతకన్నా ఎక్కువ ఫోర్ థౌసండ్ ఫైవ్ థౌసండ్ వరకు కూడా మనకి పట్టు పట్టు కూడా ఉంటాయండి. సెమీ పట్టు వచ్చేసి మినిమం అంటే టూ థౌజండ్ నుంచి ఫైవ్ థౌసండ్ వరకు అవైలబుల్ ఉంటాయి. ఇంకోటి ఏంటంటే ప్యూర్ పట్టు మన దగ్గర స్టార్టింగ్ రేంజ్ ట్వెల్వ్ థౌజండ్ నుంచి ట్వంటీ ఫైవ్ థౌసండ్ వరకు మన దగ్గర స్టాక్ ఉంటుంది. ఫుల్ ఫ్యాన్సీగా ఉంటాయండి, మనకి ట్రెండింగ్ లోనే ఉంటాం ఎప్పుడు మనము. శారీ చూసుకున్నట్టయితే ఒకసారి చూడండి, ఇలాంటి బెస్ట్ కలెక్షన్ అండి. కలర్ కలర్ కాంబినేషన్ కూడా
కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి సార్ దగ్గర.
కలర్ కలర్ కాంబినేషన్ చూసుకున్నా కూడా చాలా డిఫరెంట్ గా ఉంటాయి. ఇది చూడండి సెల్ఫ్ శారీ.
డిజైన్స్ ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతుంటాయి సార్.
ఎప్పుడు ఎవ్రీ వీక్ అప్డేట్ లోనే ఉంటామండి. ఎందుకంటే శారీస్ అనేది మనకి అప్డేట్ లో ఉంటేనే మార్కెట్ లో మనం ముందుగా ఉన్నట్టు. ఈ శారీ చూసుకున్నట్టయితే మనకి only two four double nine అండి. ఓన్లీ రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఈ శారీ. దీంట్లో కూడా మనకి ఫైవ్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఏంటి సార్ అంత తక్కువలో చెప్తున్నారు అది?
అంటే మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కదా సార్. ఇంకోటి ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ మన క్వాలిటీ పరంగా కూడా
అవునా? చూడండి ఇంత మంచి చీర ఇంత తక్కువ ధరలో చెప్తున్నా అంటే రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిదికి ఏంది వస్తుందండి ఇది?
కావాలంటే ఈ శారీ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి ఒకసారి. ఎంత సెల్ఫ్ శారీ, సెల్ఫ్ శారీ ఇది అనమాట.
ఒకసారి ఓపెన్ చేస్తారు చూడండి సార్. అంత తక్కువలో ఎలా ఇస్తున్నారు సార్ మీరు?
డైరెక్ట్ వీవర్ నుంచి కొంటే మీకు అలానే ఉంటుందండి.
అవునా? చూడండి ఇట్లాంటి అవకాశాలు మీరు మిస్ చేసుకోవద్దండి. డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్ దగ్గర నుంచి కొంటే మనకి ఎటువంటి ఛార్జీలు ఉండవు.
ఇది చూస్తున్నారు కదండి, ఇది పళ్ళు. దీని తర్వాత వచ్చేసి మనకి కంటిన్యూగా ఇట్లా పళ్ళు, ఈ పళ్ళు సేమ్, శారీ మొత్తం సేమ్, బ్లౌజ్ కూడా సేమ్ వస్తుందండి. ఇట్లా శారీ మొత్తం ఇలా ఓవరాల్ గా ఇట్లా వస్తుంది.
ఇట్లా వస్తుంది చూడండి. డిజైన్ అయితే చాలా బాగుంది. ఇవి మామిడి పళ్ళ లాగా డిజైన్స్ అయితే కొత్త కొత్త డిజైన్స్ ఉంటాయి. ఎప్పటికప్పుడు అప్డేట్ చేపిస్తుంటారండి సార్.
ఇంకొకటి చూసుకున్నట్టయితే చెక్స్ డిజైన్, చెక్స్ వచ్చేసి మనకు అక్కడక్కడ రుద్రాక్ష మనం బుట్టీస్ ఇచ్చాము. మార్కెట్లో అంటే మార్కెట్లో ఏమవుతుందంటే సార్, మార్కెట్లో మనకి మనం టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అమ్ముతున్న శారీ త్రీ థౌసండ్ సేల్ చేస్తున్నారు అలాగా.
అయినా ఇంత తక్కువ ప్రైస్ లో ఉంటాయి అనుకోలేదు సార్ మేమైతే. చూసారా,
మీకు ఇంకోటి ఏంటంటే ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఏ శారీ అయినా
ఆల్ ఇండియా ఎక్కడికైనా కానీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది సార్.
మీరు ఎక్కడన్నా కానీ కంపేర్ చేసుకొని మరీ కొనండి, ఎందుకంటే డబ్బులు ఎవరు వృధా చేసుకోకండి. ఇంకోటి ఏంటంటే చేనేత కార్మికులు మీరు ఎంతైతే సపోర్ట్ చేస్తారో మీకు అంత బెనిఫిట్స్ ఉంటాయి.
అది
ఎందుకంటే బెస్ట్ కాంబినేషన్స్ కానీ, బెస్ట్ కలర్స్ కానీ, బెస్ట్ క్వాలిటీ కానీ మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి.
కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి చూడండి కలెక్షన్.
ఎంత బాగున్నాయి డిజైన్స్ కానీ కలర్స్ కానీ. ఇంత తక్కువ ధరలో ఇస్తారనుకోలేదండి సార్. మనకి చాలా మంది ప్రైస్ చెప్పమంటే చెప్పరు, కానీ సార్ అయితే రివీల్ చేస్తున్నారు ప్రైస్.
ఇది చూడండి, just three thousand five hundred. Market sale మాత్రం ఫైవ్ థౌసండ్ అలాగనే ఉందండి. షాప్ని బట్టి సేలింగ్ ఉంది. ఇంకోటి ఏంటంటే షాప్ మెయింటెనెన్స్ కూడా ఏం అవసరం లేదు, ఎందుకంటే మన ఇంట్లోనే ఇది మొత్తం, మన మొత్తం అంతా ఇంట్లోనే కాబట్టి నీకు మెయింటెనెన్స్ ఛార్జెస్ కూడా మీ కస్టమర్స్కి ఎవ్వరికి ఏంది ఏమో. ఈ శారీ చూడండి, లైట్ వెయిట్ మీకు అంతా.
చూసారా ఎంత బాగుందో, లైట్ వెయిట్, వెయిట్ కూడా అంత చాలా తక్కువ ఉందండి ఇది.
ఇది చూడండి, టూ ఫింగర్స్ తో మనం వెయిట్ చేయొచ్చు, ఓన్లీ లైట్ వెయిట్ మాత్రమే వస్తుంది
చాలా అంటే చాలా తక్కువ వెయిట్ ఉంది ఇది. ఇంత ఇంత మంచి కలెక్షన్ ఇంత తక్కువకి ఇస్తారని నేనైతే అనుకోలేదండి.
మీకు బెస్ట్.
ఒకసారి విజిట్ చేయండి సార్ షాప్కి వచ్చి విజిట్ చేసి మీరు డిజైన్ చూసి తర్వాతే కొనండి. ఎందుకంటే సార్ దగ్గర ఉన్నంత స్మూత్ క్లాత్ ఎక్కడ నేనైతే నేను కూడా ఇంతవరకు చూడలేదు. ఇంత మంచి క్లాత్ ఉంటుందని నేను కూడా అనుకోలేదు. ఇంత తక్కువ బడ్జెట్ ఇంత మంది ఇంత మంచి క్లాత్ ఎవరు ఇవ్వరండి. మనకి డైరెక్ట్ పర్చేజ్ చేసేది మన మ్యానుఫ్యాక్చర్ దగ్గరే అండి.
ఈ శారీ చూడండి, లావెండర్ కలర్ రెడ్ రెడ్ బార్డర్ వస్తుంది. మార్కెట్ లో చాలా ట్రెండింగ్ అవుతున్న శారీ ఇదండి.
సార్ ఇవే కాకుండా పట్టు చీరలు ఎంత ఎంత పడతాయి సార్? ప్యూర్ టు ప్యూర్ ఉంటాయి కదా,
మీకు చూపిస్తాను, బెస్ట్ కలెక్షన్ చూపిస్తా, బెస్ట్ కలర్ చూపిస్తా, బెస్ట్ ప్రైస్ లో చూపిస్తాను మీకు.
చూపించండి సార్, చూపించండి సార్.
చూడండి, ఇది ప్యూర్ టు ప్యూర్ అండి.
ఇది ప్యూర్ టు ప్యూరా సార్? బా ఏం కలెక్షన్ సార్ ఇది.
మనకి జెరీ జెరీ క్వాలిటీ కూడా మనము తక్కువ కాదండి. ఇది మనకి వెండి కలర్ జెరీ వస్తుంది. వెండి కలర్ అంటే వెండి కోటింగ్ ఉంటుంది కానీ వెండి కాదు, వెండి కోటింగ్ తో జెరీ వస్తుంది. Silver సిల్వర్ బార్డర్ సిల్వర్ బార్డర్ మనకి పికాక్ వస్తుంది, ఇట్లా ఇట్లా పికాక్ వస్తుంది.
collection చాలా బాగుంది సార్ ఇది.
దీంట్లో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ కలెక్షన్స్ ఉన్నాయి, నీకు చూపిస్తాను. ఇది చూడండి, ఇది బ్రైడల్ కండి.
బాబా బాబా సూపర్ గా ఉంది కలెక్షన్ అయితే అండి.
రెడ్.
ప్యూర్ టు ప్యూర్ అండి ఇవి. పట్టు చీర ప్యూర్ టు ప్యూర్ మగ్గాల మీద నేర్పించింది ఇవి.
ఇంకొకటి ఏంటంటే విత్ సిల్క్ మార్క్ సర్టిఫైడ్ కూడా ఉంటుంది, గవర్నమెంట్ ఆమోదించిన ముద్ర కూడా ఉంటుందండి. సిల్క్ మార్క్ సర్టిఫైడ్ మీరు ఎక్కడ చెక్ చేసుకున్న ప్యూరే ఉంటుంది, మిక్స్ అనేది ఉండదు. ఇంకోటి ఏంటంటే ఇది బ్రైడల్ అంటే పెళ్లి కూతురు తలంబ్రాల చీర అంటారు కదండి, ఆ కాంబినేషన్ లో వస్తుంది. ఇంకా ఉన్నాయి మనకి బెస్ట్ బెస్ట్.
సార్ ఇదైతే ఏం ప్రైస్ లో ఇస్తుంది సార్ మన దగ్గర?
మన దగ్గర అయితే మాత్రం సిక్స్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుందండి. షోరూమ్ ప్రైస్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ థౌసండ్ వరకు సేలింగ్ ప్రైస్ ఉంది. మీరు మన దగ్గర తీసుకుంటే మాత్రమే only sixteen thousand five hundred rupees కి ప్రొవైడ్ చేస్తాం.
చూసారా షోరూమ్ లోకి మనకి ఎంత వేరియేషన్ ఉందో. చాలా అంటే చాలా డబ్బులు మిగిలిపోతుంది. వేరే ఊరు నుంచి వచ్చినా కూడా మన ఖర్చులన్నీ పోయి కూడా ఇంకా డబ్బులు మిగులుతుందండి.
ఇది చూడండి, ఇది వన్ గ్రామ్ గోల్డ్ జరీతో మనం వీవ్ చేసిన శారీ అండి. మనకి కంప్లీట్లీ గోల్డ్ కలరే ఉంటుంది, కంప్లీట్లీ గోల్డ్ కలరే ఉంటుంది. మీకు చూపిస్తాను ఒకసారి చూడండి.
కలెక్షన్ అయితే చాలా బాగుంది సార్ మీ దగ్గర పట్టు చీరలు. పెళ్లి పట్టు చీరలు ఎవరైనా కావాలంటే సార్ నెంబర్ స్క్రీన్ మీద ఇస్తాను. సార్
మీకు ధర్మవరంలో కదిరిగేట్ అనేది చాలా ఫేమస్ అండి. కదిరిగేట్ లో దిగి మనకి బ్రహ్మంగారి గుడి టెంపుల్ అంటే ఎవరైనా చెప్తారు మీకు. దానికి ఎదురుగ్గా ఆపోజిట్ సందులోనే మన షాప్ ఉంటుంది. బ్రహ్మంగారి గుడి నుంచి మన ఇంటికి నడుచుకుంటూ వచ్చినా కూడా ఒక రెండు నిమిషాల్లో వచ్చేయచ్చండి మీకు. లేదనుకోండి మీరు అక్కడ ఉండి నాకు కాల్ చేసినా కూడా మేము పికప్ చేసుకొని ఖచ్చితంగా మీరు సాటిస్ఫాక్షన్ అయ్యేలాగా కలెక్షన్ బెస్ట్ కలెక్షన్ చూపించి మీకు హండ్రెడ్ పర్సెంట్ మీకు మనస్తృప్తిగా వెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే అలా ఉంటుంది మన కలెక్షన్. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫ్రెండేనండి, ఎవరు కాదు మన ఫ్రెండే, మన ఫ్రెండ్ని కూడా హండ్రెడ్ పర్సెంట్ మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పది మందికి షేర్ చేయండి. ఇలాంటి మీకు బెస్ట్ బెస్ట్ ఇట్లా ఆఫర్స్ తో కానీ బెస్ట్ మంచి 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 మీ మంచి మంచి వీడియోస్ తో మీకు ముందుకు వస్తాడు.
ఇట్లాంటి ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొని వస్తుంటాను.
హండ్రెడ్ పర్సెంట్ మీకు జెన్యున్ గా ఉంటుందండి. ఈ మనిషి వచ్చానికి ఖచ్చితంగా జెన్యున్ గా ఉంటుంది. జెన్యున్ లేని ఈ మనిషి వీడియో తీయడండి, అదైతే guarantee. Thank you so much.
okay అండి, ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.